ఫైవ్ హండ్రెడ్ లెక్కన ఛార్జ్ చేస్తుంటారు.
ఆ!
వాళ్ళకి ఏంటంటే థర్టీ ఏకర్స్ కంటే మనకు దానిలో ఇప్పుడు సపోజ్ ఉంది, అందులోనే జనరేటర్ ఉంది, దానికి అదనంగా ఎక్స్ట్రా ఛార్జింగ్ పెట్టుకుని ఫ్యూలు వాటి అవసరం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా సరే ఏ లొకేషన్ అయినా ఈ లొకేషన్ నుంచి ఆ లొకేషన్కి ఒక ఛార్జ్ అదేంలే, అంతా సేమ్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అంతా సేమ్ ఎక్కడికైనా. అంటే దీనివల్ల మనుషులు కొట్టేదానికి దీనికి తేడా ఏముంటది బ్రో?
మనుషులు కొట్టేదానికి దీనికి తేడా అంటే సపోజ్ ఇప్పుడు ఇదే ఉంది, జొన్నే ఉంది, నీకు పైన కంకిలో పురుగు ఉంటుంది, మనం మనం కొట్టే ముందు కంకిలో పడదు.
అవును. ఆ! అవును.
ఇది ఏంటంటే మనం వా వాడే వాటర్ తక్కువ, కెమికల్ డోస్ ఎక్కువ.
హ్మ్. కెమికల్ డోస్ ఎక్కువ.
ప్రతి అణువులోనూ కెమికల్ ఉంటుంది. నువ్వు సపోజ్ ఉదాహరణకు చెప్పాలంటే ఒక డ్రాప్ వాటరు ఉదాహరణకి నువ్వు ఒక స్ప్రే పంపులో స్ప్రే చేస్తా, తైవాన్ పంపులు కానీ బ్యాటరీ పంపులు కానీ వాటి ద్వారా స్ప్రే చేస్తే ఒక డ్రాపు ముప్పై డ్రాప్స్గా డివైడ్ అవుతుంది.
హ్మ్. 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 ఆ!
ఈ డ్రోన్ స్ప్రేయింగ్లు ఏంటంటే దీన్ని నాజిల్స్ అంత మైక్రో నాజిల్స్ వస్తాయి, మన వెంట్రుక కన్నా సన్ చిన్నవి.
హ్మ్. హ్మ్. చిన్నవి. హ్మ్.
అవి వచ్చినప్పుడు ఏంటంటే అవి ఏంటంటే ఒక డ్రాప్ని up to eighty to ninety percent విభజిస్తుంది.
percent విభజిస్తుంది.
మనం దాంట్లో వేస్తే థర్టీ పర్సెంటే డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, దీంట్లో వేస్తే eighty to ninety percent.
ఆ! స్ప్రే డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. High power.
కాకపోతే నాజిల్స్ ప్రతి నీకు ఇప్పుడు మనం దాంట్లో స్ప్రెడ్డింగ్ కలుపుకున్నాము, పడి పడిన మందు పడిన దగ్గరే లేకన్నా స్ప్రెడ్డింగ్ ఉంటుంది, స్ప్రెడ్డింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. స్ప్రెడ్ చేస్తుంది. బాగా స్ప్రెడ్ చేస్తుంది. ఆ! అంటే వాటర్ ఏమన్నా మి మందు ఏమన్నా మిగులుతుందా బ్రో దీనివల్ల?
దీనివల్ల ఇప్పుడు సపోజు ఇప్పుడు ఆ పెద్దాయనే ఉన్నాడు, మందు తెచ్చినాడు, నార్మల్గా అయితే పదహైదు బిందెలు పదహైదు డ్రమ్ములు పడతాయి.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! పదహైదు డ్రమ్ములు.
పదహైదు డ్రమ్ములు. ఇప్పుడు మనం ఎంత సపోజ్ ఒక కేజీనే కలిపినాం, ఒకటిన్నర కేజీ తెచ్చినా నాకు పదహైదు డ్రమ్ములు పడతాయని.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు మనం కేజీనే కలిపినాం అంటే ఇంకా దాంట్లో ఇంకా పది లీటర్లు నీళ్ళు ఉన్నాయి మనకు.
హ్మ్. హాఫ్ కేజీ మిగిలిపోయింది. ఆ!
అక్కడ వార్లు కొరవలు ఉన్నాయి కదా, ఆ కొరవలకి మనం ఏంటంటే పదహైదు డ్రమ్ములు ఐదు డ్రమ్ములకి ఎక్స్ట్రాగా మందు ఖర్చు అనేది తగ్గిపోతుంది.
ఖర్చు తగ్గిపోతుంది.
ఐదు డ్రమ్ములు కాక ఒక డ్రమ్ అటు రెండు డ్రమ్ మూడు డ్రమ్ముల ఖర్చు అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
ఆ విధంగా సేఫ్. అంటే ఇప్పుడు నేను పదకొండుకు స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఎంత పద పన్నెండున్నర.
హ్మ్. పన్నెండు పన్నెండున్నర అంటే లేబర్ సే labour save లేబర్ కాస్ట్ తగ్గిపోతుంది.
అంటే labour labour ఖర్చు ఇప్పుడు పదహైదు ఎకరాలు కొట్టాలంటే కనీసం ఒకటిన్నర రోజు పడుతుంది, కనీసం ఆరేడు మంది లేబర్ పడతారు.
హ్మ్. ఖచ్చితంగా పడుతుంది. హ్మ్.
ఆ లేబర్ ఖర్చు అనేది తగ్గిపోతుంది.
లేబర్ ఖర్చు తగ్గిపోతుంది.
ఇతేనే లేబర్కే ఎకరాకి వాళ్ళు ఎటు కొట్టాలన్నా ఎకరాకి డ్రమ్ముకు ఐదు వందలు ఆరు వందలు ఛార్జ్ చేసుకుంటారు.
ప ఆ! కావాలి. ఆటో ఎవరు దొంగ. <chuckles>
తీరా ఒకటే
వీడియో పెడతాను. సర్దు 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 ఉన్నావాలే సర్దు.
నాకు తీరా.
వీడియో తీసుకున్నావా సర్దు?
నేను పక్కకు రావాలా? నైను నాకు తీరా నైనా. ఈ రైతు పెద్ద రైతు కానీ
నీ వీడియో తీసి నువ్వే నీళ్ళు పోసిందిలే, నువ్వే నీళ్ళు పోసింది.
అట్ట కాదు, నిన్ను చేత పట్టుకోమంటే పెద్ద రైతుని పెట్టాలరా నువ్వా? దుంటారా దిక్కురేదిరా దిక్కు తింటా
వాళ్ళు దుంతరాలే దున్నేవాళ్ళు, వాళ్ళు దుంతరాలే బాబాయ్ అనేది.
దుంప మాత్రం ఇచ్చే
ఏమే
గుట్టకు కావాలంటే గుట్ట టైపు గుట్ట టైపు
చార్జెస్ ఏముండవు, ఏముండవు.
మీ మీద అదనంగా పడేది ఏం లేదు. ఏ ఎక్కడైనా పర్ ఏకర్ ఇంతే.
ఎకరాకి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఒక ఎకరాకి ఐదు వందలు ఉంటుంది చార్జెస్. ఓకే బ్రో, మీ నెంబర్ ఏమైనా చెప్తారా?
నా number seven double nine seven double four seven six double one.
Okay bro.
అది మా నీకు నా ఒకవేళ మేము అందుబాటులో లేకంటే చిట్వేల్లో మా షాప్ ఉంటుంది, ఎస్బీఐ ఆపోజిట్లో, ఏ ఎస్బీఐ ఆపోజిట్లో.
గోవర్ ఉన్నదా ఏ పక్కన?
అక్కడ మీరు వెళ్ళినా మీకు అందుబాటులోకి ఉంటారు. నా దగ్గర రెండు డ్రోన్స్ ఉన్నాయి, రెండు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి.
Okay okay bro.